ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. నిరంతరము భక్తితో తన్ను భజించువార్లకు జ్ఞానయోగమను బహుమానమును సంగదనని భగవానుడు రెండు శ్లోకముల ద్వారా సెలవిచ్చుచున్నారు. 10వ శ్లోకము. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతి తే. ఎల్లప్పుడూ నాయందు మనసు కొలవారై ప్రీతితో నన్ను భజించునట్టి వారికి దానిచే వారు నన్ను పొందగలరో, దేనిచే నన్ను వారు పొందగలరో అట్టి జ్ఞానయోగమును ఆత్మానాత్మ వివేచనా శక్తిని ప్రసాదించుచున్నాను. వ్యాఖ్య: భగవంతుని ప్రీతితో నిరంతరము సేవించు వారికి కలుగు మహత్తర ఫలితము ఇచ్చట వచింపబడినది. అట్టి పరమభక్తులకు చక్కటి జ్ఞానయోగమును తాను ప్రసాదించెదనని భగవానుడు నుడుపుచున్నారు. ఆ యోగము జీవుని పరమాత్మ కడకు చేర్చునట్టి నిరుపమ సామర్థ్యము కలది అయ్యున్నది. అయితే ఇట్టి మహోన్నత ఫలము చేకూరవలననిన దానికి యోగ్యత, అర్హత కావలసి ఉన్నది. ఆ యోగ్యతను నిరూపించుటకై రెండు క్రియలు ప్రస్తావించబడినవి. ఒకటి, నిరంతరము పరమాత్మయందు చిత్తమును నెలకొల్పుట. రెండు, ప్రీతిపూర్వకముగా భగవంతుని భజించుట అని. ఈ రెండిటిలో మొదటి దాని యందు నిరంతరము సతతయుక్తానాం అని చెప్పుట వలన కొంతసేపు మాత్రము దైవమును చింతించుట చాలదనియు ఎల్లకాలములందును చింతింపవలెననియు బోధింపబడినది. అట్టి స్థితిని క్రమముగా అభ్యసించవలెను. లోకములో పెక్కురు దృశ్య పదార్థములందే తమ చిత్తమును లగ్నపరచుచున్నవారు గాని భగవంతుని యందు కాదు. ఒకవేళ కొందరు దైవమందు మనస్సును నిలిపినను ఎల్లకాలములందును నిలుపువారు అరుదు. అందును ప్రీతిపూర్వకముగా భక్తిపూర్వకముగా నిలుపువారు ఇంకను అరుదు. భగవానుని నిరంతరము ధ్యానించినను శ్రద్ధ, ప్రీతి, భక్తి అందు కలియనిచో ఆ ధ్యానము ఎక్కువ ఫలితమును ఇయ్యదు కనుక ప్రీతిపూర్వకముగా సేవింపవలనని రెండవ దానిలో చెప్పబడినది. పాఠశాలలో ప్రప్రథమమున ఉత్తీర్ణుడైన విద్యార్థికి అధికారులు గొప్ప బహుమతిని ఎట్లు ఒసంగెదరో అట్లే ఆ ప్రకారముగానే ప్రీతిపూర్వకముగా నిరంతరము తన్ను సేవించు వారికి, ధ్యానించు వారికి భగవానుడు తన కరకమలముల ద్వారా బుద్ధియోగము, ఆత్మానాత్మ విచారణ శక్తి అను గొప్ప పురస్కారమును సంగుచున్నారు. ఆహా, ఎంతటి గౌరవము! ఆ భక్తుని అదృష్టమెట్టిది! అనేక జన్మార్జిత పుణ్యపుంజము ఫలించి ఇట్టి భాగ్యరేఖగా పరిణమించు పరిణమించినదే అగును. భగవానుడు భక్తునకు సంగు ఆ బుద్ధియోగము సామాన్యమైనది కాదు. జీవుని శివునిగా నొనర్చును, నరుని నారాయణుని యొద్దకు చేర్చును. కనుకనే మాం ఉపయాంతి దాని ద్వారా వారు నన్ను చేరుచున్నారు అని చెప్పబడెను. ఆ బుద్ధియోగము ద్వారా జనులు తన్ను తప్పక చేరగలరని భగవానుడు హామీ ఇచ్చిరి. బుద్ధి యోగమనగానేమి? బుద్ధి బ్రెయిన్కి చెందిన యోగము అనగా విచారణా సంబంధముకు యోగము, the yoga of discrimination అని అర్థము. దీనిని జ్ఞానయోగమందురు. ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఇది నిత్యము, ఇది అనిత్యము, ఇది దృక్కు, ఇది దృశ్యము అను ఇట్లు వివేచించి చూపునదే ఈ యోగము. శరీరమును ఉపాధిని ఆత్మ నుండి వేరపరచునదియే ఈ యోగము. దీనిని పొందిన వాడిక ప్రపంచములోని ప్రతి వస్తువును విడదీసి ఆస్తి, భాతి, ప్రియములను, సచ్చిత్ ఆనందములను గ్రహించి నామ రూపములను త్యజించగలడు. ఇట్టి బుద్ధియోగము జ్ఞానయోగము ఎవరికి లభించుచున్నది? ప్రపంచంలో అనేక కోట్ల మంది జనులు ఉన్నప్పటికీ ఎవడు భక్తితో ప్రీతిపూర్వకముగా నిరంతరము భగవంతుని ఆరాధించుచున్నారో అతనికి మాత్రమే లభించుచున్నది. భక్తియే జ్ఞానముగా పరిణమించిపోవుచున్నది. భక్తి అను పుష్పము వికసించి జ్ఞాన ఫలోత్పత్తికి దారితీయుచున్నది. కొందరిట్లు ప్రశ్నించుచున్నారు, ఆత్మ పంచకోశాంతర్గతముగా నున్నాడని చెప్పుదురు కదా, మేము ఎప్పుడునూ బయటగల దేవునే అనగా ఏ విగ్రహమునో మూర్తినో పూజించుచున్నామే, మాకు ఆ అంతర్దృష్టి ఎప్పుడు కలగగలదు? విగ్రహారాధన మొదలగు వాని ద్వారా బాహ్యమున పూజ జరుపు మా యొక్క దృష్టి అంతరంగమందు గల ఆత్మవైపునకు ఎప్పుడు మరలగలదు? సాకారము నిరాకారముగా ఎప్పుడు పరిణమించగలదు? బాహ్య సాకార దృష్టి అంతరంగ నిరాకార దృష్టిగా ఎప్పుడు ఎప్పుడు మార్పు నొందగలదు? విగ్రహమును బాహ్యమున కదా మేము పూజించినది, అట్టిచో అంతరమున గల పరమాత్మను మేము ఎట్లు పొందగలము? ఈ మొదలగు ప్రశ్నలన్నిటికీ ఈ శ్లోకమున చక్కని సమాధానం ఒసంగబడినది. జీవుడా, ఆ ప్రకారమే కొంతకాలము ఏదియో రూపమున సాకారముగా నన్ను అర్చింపుము, సేవింపుము. అయితే ప్రీతితో సేవింపుము, శ్రద్ధతో భక్తితో సేవింపుము, నిరంతరము సేవింపుము. దానిచే నేను సంతుష్టుడనై అట్టి సగుణోపాసనచే ప్రీతి నొందిన వాడనై నిర్గుణోపాసనకు వలసిన బుద్ధి బలమును, జ్ఞానయోగమునకు వలసిన ధీశక్తిని, ఆత్మానాత్మ విచారణకు వలసిన ప్రజ్ఞాపాటవమును వసంగెదను. దీని ద్వారా నీవు నన్ను తప్పక పొందగలవు అని భగవానుడు కరుణతో ఇచ్చట వచించిరి. దీనిచే పై ప్రశ్నించిన వారి సంశయములన్నీయూ పటాపంచలైపోయినవి. భగవానుడి చెట భక్తులకు గొప్ప ఆశ్వాసమొసంగిరి. మరియు ఆ ప్రకారంగా జీవునకు ఏ క్షణమున భగవత్ కరుణచే బుద్ధియోగము లభించునో ఆ క్షణము నుండే అతడు నిరాకార పరమాత్మ వైపునకు మొగ్గు చూపి అట్టి ఆత్మ యొక్క అన్వేషణ యందు విచారణ యందు దత్తచిత్తుడై ఉండును. ఇది ఏ భక్తి జ్ఞానముగా మారునట్టి సుముహూర్తము. మా భక్తి యోగము శ్రేష్టము, మా జ్ఞానయోగము శ్రేష్టము అని కొట్లాడుకొను వారికి భక్తి కంటే జ్ఞానము గొప్పది, జ్ఞానము కంటే భక్తి గొప్పది అని వితర్కించుకొను వారికి భగవానుడు ఈ శ్లోకమున గొప్ప గుణపాఠమును నేర్పిరి. రెండునూ అవసరములే, మోక్షమునకు రెండునూ సహాయభూతములే, రెండిటికిని అవినాభావ సంబంధము కలదు. వాస్తవముగా రెండునూ ఒకే వస్తువు అయి ఉన్నవి, భేదము లేదు. మొదటిది అగు భక్తి కాలాంతరమున రెండవది అగు జ్ఞానముగా మారగలదు. ఆ మారునట్టి లగ్నమేదియో సుముహూర్తమేదియో ఈ శ్లోకముగా చక్కగా తెలువడినది. భక్తి పరిపక్వమగు సమయమే ఆ సుముహూర్తము. దాసోహమే కాలాంతరమున సోహముగా మారును. దదామి బుద్ధియోగం, నేను బుద్ధియోగమును ఇచ్చెదను అని అసందిగ్ధముగా చెప్పినందున ఈ మార్పునకు భగవానుడే కారణభూతుడని స్పష్టమగుచున్నది. సమస్త చరాచర ప్రాణికోట్ల యొక్క సూక్ష్మతర సంకల్పమును కూడా బహుజాగరూకతతో పరిశీలించుచుండు పరమాత్మ భక్తుని యొక్క హృదయక్షేత్రము నిర్మల భక్తిచే పరిప్లావితమగుట చూచి అట్టి సుక్షేత్రమున బుద్ధియోగమను జ్ఞానయోగమను బీజమును నాటును. అది ఏ మోక్షవృక్షముగా ప్రవృద్ధము కాగలదు. అనగా ఈ జ్ఞానయోగమే మోక్ష సౌధమునకు జీవుని కొన్పోగలదు. దదామి తప్పక ఇచ్చెదను అని నొక్కి చెప్పుటలో భక్తులపై భగవానునకు గల అపార కరుణ వ్యక్తమగుచున్నది. నిర్మల భక్తి అను మూల్యమును నీవు చెల్లించిన చాలు. బుద్ధియోగము జ్ఞానయోగము అను అలౌకిక మోక్షప్రద పదార్థమును నీకొసంగెదను అని భగవానుడు అభయమసంగుచున్నారు. సాధ్య వస్తువు అపేక్షించువాడు సాధనను తప్పక చేయవలెను కనుక సాధ్యమగు మోక్షమును భగవత్ సాయుజ్యమును కాంక్షించువాడు తత్సాధనమగు బుద్ధియోగమును జ్ఞానయోగమును దానికి కారణభూతమగు నిర్మల భక్తిని తప్పక సంపాదించవలెనని ఈ శ్లోకము ద్వారా వ్యక్తమగుచున్నది. భక్తి సులభ సాధ్యమైనది కనుక ప్రప్రథమమున సర్వులను దానిని ఆశ్రయించి తద్వారా భగవత్కరుణచే జ్ఞానమును పొంది మోక్షభాగులు కావలయును. ప్రశ్న: మోక్షము భగవత్ సాయుజ్యము ఎట్లు లభించును? ఉత్తరము: బుద్ధియోగముచే, ఆత్మానాత్మ విచారణారూప జ్ఞానయోగముచే. ప్రశ్న: అట్టి బుద్ధియోగము జీవునకు ఎట్లు ప్రాప్తించును? ఉత్తరము: నిరంతరము ప్రీతిపూర్వకముగా భక్తితో భగవానుని భజించు వారికి ఆ భగవానుడే దానిని ఒసంగును. ప్రశ్న: బుద్ధియోగము అనగా జ్ఞానయోగము సంప్రాప్తించుటకు వలసిన యోగ్యతలు ఎవ్వి? ఉత్తరము: నిరంతర భగవత్ సేవనము. 2. ప్రీతిపూర్వకముగా భగవత్ సేవనము.
తేషామైవానుకంపార్థ మహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా. వారలకు దయచూపుట కొరకు నేను వారి అంతఃకరణమునందు నిలిచి ప్రకాశమానమగు జ్ఞానదీపము చేత అజ్ఞానజన్యమగు అంధకారమును నశింపచేయుచున్నాను. 11వ శ్లోకము. నిరంతరము ప్రీతిపూర్వకముగా తను సేవించు వారికి బుద్ధియోగమును జ్ఞానమును ప్రసాదించదనని క్రిందటి శ్లోకమునందు భగవానుడు తెలియజేసిరి. ఎందులకు అట్టి బుద్ధియోగము అతని కొసంగును ఆ కారణమిచ్చట తెలియజేయబడినది. సదా అతనిని గూర్చి చింతించు భక్తుల ఎడల భగవానునకు కనికరము కలుగును. తత్ఫలితముగా వారికి ఏదైనా ఉపకారము ప్రవలనని కుతూహలము జనింప వారిని అనుగ్రహింప సమకట్టిన వాడై ప్రపంచములో గల సమస్త పదార్థముల కంటెను విలువైనదేదియో విచారించి దాని వలన జీవునకు భగవత్ సాక్షాత్కారము నిరతిశయానంద రూప కైవల్యము సంప్రాప్తించును. అట్టి తత్వ విచారణయే జ్ఞానమే బుద్ధియోగము అన్నిటికంటేనూ మేటి అని నిశ్చయించి దానినే అతనికి సంగుచున్నాడు. ఆ జ్ఞానమెట్టిది, ఎట్టి ప్రభావము గలది? అది ఒక దీపం వంటిది, ప్రకాశమానమగు జ్యోతి. అది అజ్ఞానాంధకారమును పోగొట్టునది. అనేక జన్మార్జితమగు తపఃపటలమును మోహాంధకారమును అవిద్యయును చీకటిని జీవుని హృదయము నుండి పారద్రోలునది. అయితే ప్రపంచంలో గల అన్ని దీపములకును ఆ జ్ఞానదీపమునకును చాలా వ్యత్యాసము కలదు. అవి అల్పప్రకాశము కలవి, పైగా కొంతకాలమునకు ఆరిపోవునవి. ఈ జ్ఞానదీపము అట్టిది కాదు, మహాప్రకాశమానమైనది. కనుకనే భాస్వత అని చెప్పబడెను. మరియు సామాన్య దీపము బాహ్యాంధకారమును పోగొట్టును. ఈ జ్ఞానదీపము అంతఃకరణమందలి మోహరూప తమస్సును నశింపచేయును. అజ్ఞానజం అని చెప్పినందువలన ఈ తమస్సు అజ్ఞానము నుండి ఏ ప్రభవించుచున్నదని తెలియచున్నది. ఇది అహంకార మమకారాది రూపముననున్నదై జీవుని సంసార దుఃఖమునకు హేతువై అసత్యమును సత్యముగను సత్యమును అసత్యముగను తోపింపచేయుచున్నది. హృదయస్థముగు అట్టి అవిద్యాంధకారమును ఈ జ్ఞానదీపము నశింపచేయుచున్నది. అయితే ఈ జ్ఞానదీపము ఎట్లు లభించును? దానిని భగవానుడే జీవులకు సంగును. అందరికీ నొసంగునా? కాదు. ఎవరు తనను ప్రీతిపూర్వకముగా నిరంతరము భజించుచురో వారికి మాత్రమే ఇచ్చును. అట్టి పరమభక్తులపై దయ కలిగి వారిని కనుకరించు నిమిత్తము జ్ఞానదీపమను ఈ మహాప్రసాదమును వారి కొసంగును. ఈ రహస్యములన్నీ ఈ శ్లోకములను చక్కగా తెలుపబడినవి. భగవంతుని భజింపనిచో వారి అనుగ్రహము లభింపదు. వారి అనుగ్రహము లేనిచో జ్ఞానదీపము దొరకదు. జ్ఞానదీపము లేనిచో అజ్ఞానాంధకారము నశించదు. అజ్ఞానాంధకారము తొలకనిచో దుఃఖము అంతరింపదు. కాబట్టి దుఃఖ నివారణము కొరకు ప్రతి జీవియు నిర్మల హృదయముతో అచంచల భక్తితో మొట్టమొదట భగవదారాధనమును కావింపవలయును. మోక్షము యొక్క కీలకమంతయు ఆ భగవత్ సంసేవనమందే ఇమిడియున్నది. ఈ శ్లోకము ద్వారా స్పష్టముగా తెలియచున్నది. ఈ ప్రకారముగా భక్తి సంయుతులై భగవానుని ధ్యానించు వారి యొక్క హృదయమును ఆ సర్వేశ్వరుడు ఎట్లు తెలుసుకొనగలడు? వారు దూరమున లేరు. ఆత్మభావస్థ ప్రతి జీవి యొక్క హృదయముననే విరాజిల్లుచు సాక్షిభూతులై వారు చేయు సమస్తమును గమనించుచున్నారు. వారు సంకల్పించు ప్రతి సంకల్పమును కూడా వారు చక్కగా పరిశీలించుచుండ ఇక వారి దృష్టి నుండి ఎవరైనా తప్పించుకొన సాహసింపగలరా? కాబట్టి ఎవరునూ పాపకార్యములను చేయరాదు. మనసుతోనైనను దుష్ట సంకల్పములను సంకల్పించరాదు. దైవకార్య ధర్మకార్య నిరతులై ఉండవలెను. ఏలననిన ప్రతి జీవి యొక్క హృదయముననే భగవానుడు కాపురము పెట్టుకొని ఉన్నారని ఇట తెలుపబడినది. ఆత్మభావస్థ నాశయామి తనను భజించు వారి హృదయమున గల మోహాంధకారమును నేను నశింపచేయుచున్నాను అని భగవానుడు అసందిగ్ధముగా చెప్పివచ్చినందువలన జీవుడు తన కర్తవ్యముగు భగవదారాధనమును నెరవేర్చినచో పరమాత్మ తన వంతు పని మోహనాశము తాను తప్పక చేసియే తీరునని స్పష్టమగుచున్నది. నేను అట్టి జీవుల మోహమును నశింపచేయుచున్నాను అని ప్రతిజ్ఞాపూర్వకముగా భగవానుడు పలికినందువలన ఇక భక్తులకు తమ బంధ విముక్తి విషయమున ఏమాత్రము సంకోచింప పని లేదు. వారు చేయవలసిన పనిని అనగా అనవరత ప్రీతిపూర్వక భజనను ధ్యానమును చేసిన చాలును. చెట్టు మొదలుకు నీరు పోయుచుండినచో ఇక ఫల విషయమై సందేహము పెట్టుకొననవసరము లేదు. అది వచ్చి ఏ తీరును. అట్లే భక్తియను జలమును పరమార్థ వృక్షమునకు పోయుచుండినచో ముక్తియను ఫలము తాను కోరకనే లభించగలదు. దానిని భగవానుడే తెచ్చి వారి చేతిలో పెట్టగలరు. కనుకనే నేనొక జ్ఞానదీపమును తెచ్చి వాని హృదయమందలి చీకటిని అజ్ఞానమును నశింపచేయుచున్నానని శ్రీకృష్ణమూర్తి తెలిపిన వారైరి. ఈ అంధకారమును జీవుడు స్వతహా పోగొట్టుకొనలేడు. దానికి భగవత్ సహాయము అవసరము. కాబట్టి వారి అనుగ్రహమునకై భగవద్భజన, సేవన, పూజ, ఆరాధన, ధ్యానాదుల ద్వారా అతిశయ ప్రయత్నమాచరింపవలసి ఉన్నది. ప్రశ్న: జీవునకు మోక్షం ఎప్పుడు లభించును? ఉత్తరము: అజ్ఞానమును అంధకారము తొలగినప్పుడు. ప్రశ్న: అది ఎట్లు తొలగును? ఉత్తరము: జ్ఞానమును ప్రకాశవంతమగు దీపముచే తొలగును. ప్రశ్న: ఆ జ్ఞానదీపము ఎట్లు లభించును? ఉత్తరము: అది భగవానునిచే నొసంగబడును. ప్రశ్న: ఎవరికి? ఉత్తరము: అతనికి ఎవరిపై కనికరము కలుగునో వారికి. ప్రశ్న: భగవంతునకు ఎవనిపై కనికరము కలుగును? ఉత్తరము: నిరంతరము ప్రీతితో తన్ను భజించు వారిపై అతనికి కనికరము దయ కలుగును. ప్రశ్న: జీవుల ఇచ్చేయు ఆయా పుణ్యములను భగవంతుడు ఎట్లు తెలుసుకొనగలడు? ఉత్తరము: సమస్త జీవుల యొక్క హృదయము అందే అతడు అధివసించుచున్నాడు. కావున వారి వారి సంకల్పములను చేష్టలను అతడు సులభముగా గ్రహించగలడు. ప్రశ్న: సంసార మోహరూప తమస్సు చీకటి దేని నుండి పుట్టును? ఉత్తరము: అజ్ఞానం నుండి. ప్రశ్న: జ్ఞానదీపం ఎట్టిది? ఉత్తరము: మహాప్రకాశవంతమైనది. జీవుని మోక్షమునకు దారి చూపి అచటికి కొనిపోవుచున్నది.